మార్చి 12వ తేదీ Jagan కి వైసీపీకి చాలా కీలకమైన తేదీ. ఎందుకంటే కరెక్ట్గా మార్చి 12వ తేదీనే వైఎస్ఆర్సీపీ అని అప్పట్లో పార్టీని ఏర్పాటు చేసిన రోజు. ఇప్పుడు అదే మార్చి 12వ తేదీన ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించి ఆందోళనకి దిగబోతున్నారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ శ్రేణులు వీళ్ళందరూ కూడా. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇందులో ఒక విన్నపాన్ని అయితే మొత్తం అందరికీ అందజేస్తారు, జిల్లా కలెక్టర్లకి వీళ్ళందరికీ కూడా వాళ్ళు చేసిన దాని గురించి. అయితే ఇప్పుడు ఈ పోరాటానికి ఎంతవరకు యువత ముందుకు వస్తారు, వైసీపీ శ్రేణులు ఎంతవరకు నడుం బిగిస్తారు అనేది ఇక్కడ కీలకం. ఏది ఏమైనా ప్రధానంగా ఇక్కడ కీలకమైన అంశాలు ఏంటంటే ఇందులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు గత కొద్ది రోజులుగా దీనికి సంబంధించి పిలుపునిస్తున్నారు, యువత అందరూ ముందుకు రండి, నడుం బిగించండి అనేది. అలాగే జగన్మోహన్ రెడ్డి అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనరు. జిల్లాల వారీగా ఎక్కడికక్కడ ఇప్పటికే ఇన్ఛార్జీలు పెట్టారు కాబట్టి వాళ్లే కంప్లీట్గా ఫాలో అప్ చేస్తున్నారు. 12వ తేదీన, రేపు 14వ తేదీన ఒక పక్క Pawan కళ్యాణ్ గారి Janasena ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పిఠాపురంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో 12వ తేదీన అంటే ఒక రోజు ముందే, మధ్యలో ఒక రోజే గ్యాప్ అనమాట, వైసీపీ చేస్తున్న ఈ యాజిటేషన్ ఏదైతే ఉందో దీనికి ఏ స్థాయిలో యువత వస్తారు, ఆకట్టుకుంటుంది, ఎంతవరకు వైసీపీ తన బలాన్ని ఎంతవరకు చూపించుకుంటుంది అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా వైసీపీ పుట్టిన తేదీ 12వ తేదీ అంటే మార్చి 12, అదే రోజున ఈ కీలక యాజిటేషన్ కూడా మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.